నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. రైతులకు సూక్ష్మ నీటి సేద్యం లాభసాటి. సూక్ష్మ నీటి పరికరాలతో తక్కువ నీటితో ఎక్కువ పంటలు తీసుకోవచ్చు. ఏపీ ఎంఐపి జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ లక్ష్మీ ప్రసన్న. అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లాలో సాగునీరు తక్కువగా ఉన్నందువలన ప్రతి రైతు కూడా సూక్ష్మ నీటి సాగుతో పంటలు సాగు చేయడం వలన తక్కువ నీటితో ఎక్కువ పంటలు సాగు చేయవచ్చు. అలాగే రైతులకు కూలీల ఖర్చు కూడా తగ్గుతుంది. ప్రభుత్వం కూడా సూక్ష్మనీటి వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ సూక్ష్మనీటి పరికరాలు రాయితీతో అందజేయడం జరుగుతున్నది. ఈ సందర్భంగా జిల్లా ఏపీఎంఐపి ప్రాజెక్ట్ డైరెక్టర్ లక్ష్మీ ప్రసన్న మాట్లాడుతూ రాయలసీమ జిల్లాలో వర్షపాతం తక్కువగా ఉన్నందువలన ప్రతి రైతుకు మైక్రో ఇరిగేషన్ తప్పనిసరి అని అన్నారు. ఈ సంవత్సరం జిల్లాకు పద్నాలుగు వేల హెక్టార్లు లక్ష్యంగా సూక్ష్మనీటి పరికరాలు రైతులకు రాయితీతో అందజేయడం జరుగుతుందని, స్ప్రింక్లర్లు, డ్రిప్ పరికరాలు రాయితీతో ఇవ్వడం జరుగుతుందని, స్ప్రింక్లర్లు పరికరాలు యాభై శాతం సబ్సిడీతో ముప్పై పైపులు, ఐదు స్ప్రింక్లర్లు యూనిట్గా ఒకటి, నలభై ఒక్క పైపుల యూనిట్ ఒకటి రెండు రకాలుగా రైతులకు ఇవ్వడం జరుగుతుందని, అలాగే జీఎస్టీ తగ్గినందువలన రైతుల వాటా ఖర్చులు కూడా తగ్గుతుందని, అలాగే డ్రిప్ పరికరాలు ఎస్సీ ఎస్టీ కులాల రైతులకు వంద శాతం సబ్సిడీతో, ఇతర కులాల వారికి తొంభై శాతం సబ్సిడీతో ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. అవసరమైన రైతులు సమీపంలోని రైతు సేవా కేంద్రాల సహాయకులను సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకోవాల్సిందిగా తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రైతులు మరి అన్నమయ్య జిల్లా కానీ మన రాయలసీమ ప్రాంత రైతులు అనేటువంటి వాళ్ళు మరి దాదాపుగా చిన్నగా చిన్న సన్నకారు రైతులే ఎక్కువగా ఉన్నారు. మరి అలాంటి వారి కోసం సాగునీరు తక్కువగా ఉన్న పరిస్థితులలో మరి తక్కువ నీటితో ఎక్కువ పంటలు పండించడం కోసం మన ప్రభుత్వం మరి స్ప్రింక్లర్లు కానీ అలాగే డ్రిప్ కానీ ఇవన్నీ కూడా మనకు నైంటీ పర్సెంట్ సబ్సిడీతో ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క స్ప్రింక్లర్లు కానీ మరి మన డ్రిప్పు కానీ సూక్ష్మ నీటి పరికరాలు అనేటువంటివి మరి రైతులకు ఎంతవరకు ఉపయోగపడతాయి, అలాగే మనకు ఇప్పుడు ఉండేటువంటి స్కీమ్స్ మన ఏపీఎంఐపి శాఖలో ఏ విధమైన స్కీమ్స్ ఉన్నాయి అనేది కూడా మనము మన అన్నమయ్య జిల్లా ఏపీఎంఐపి డిస్ట్రిక్ట్ అధికారి గారితో ఒక సమాచారం తీసుకున్నాం. నమస్తే మేడం. మరి మనకు ఈ సూక్ష్మ నీటి సేద్యం అనేటువంటిది ముఖ్యంగా మన అన్నమయ్య జిల్లాకు పూర్తిగా అవసరం మేడం మన రైతులకు. మరి అలాగే మన ఈ ఏపీఎంఐపి నుంచి ఎలాంటి స్కీమ్స్ ఉన్నాయి, అలాగే ఈ యొక్క మన సూక్ష్మ నీటి సేద్యం అనేటువంటిది ఎంతవరకు ఈ పరికరాలు ఉపయోగపడతాయి రైతులకు అనేది కూడా ఒక సమాచారం ఇవ్వండి మేడం.
నమస్కారం అండి. నా పేరు నా పేరు లక్ష్మీ ప్రసన్న.
నమస్తే మేడం. ఇంకా కొంచెం దగ్గర.
పీడీఏపీఎంఐపి అన్నమయ్య జిల్లా. మనకి ఈ అన్నమయ్య జిల్లా అనేది కరువు కాటకం జిల్లా ఉండేది కాబట్టి మనకి ఈ ఈ మైక్రో ఇరిగేషన్ అనేది మస్ట్. ఇందులో భాగంగా మనకి ఈ సంవత్సరము పద్నాలుగు వేల హెక్టార్ల లక్ష్యంగా మనం అన్నమయ్య జిల్లాకు మన జిల్లాకు అలాట్ అయింది. ఇందులో మనకి ముఖ్యంగా స్ప్రింక్లర్ స్ప్రింక్లర్స్, డ్రిప్ రెండు కూడా రాయితీ ఇస్తున్నాము. స్ప్రింక్లర్స్కి అయితే మనకి హెక్టార్ యాభై పర్సెంట్ రాయితీతో ఇస్తున్నాము. అంటే దీంట్లో ముప్పై పైపులు ఒకటి, నలభై ఒక్క పైపులు, ముప్పై పైపులకి ఐదు స్ప్రి స్ప్రింక్లర్స్ అనేసి. ఇందులో భాగంగా మనకి జిఎస్టీ అనేది రైతులు ఆరు పర్సెంట్ కడుతున్నారు. అది ఇప్పుడు ఈ సంవత్సరం మనకి అది కూడా రైతులకు తగ్గి రెండున్నర పర్సెంట్ జిఎస్టీ వచ్చింది. కాబట్టి ఈ స్ప్రింక్లర్స్ కూడా మనకి రైతులకి
మేడం, ఇప్పుడు ఈ జిఎస్టీ తగ్గడం వల్ల రైతులకు ఎంతవరకు లాభసాటిగా ఉంటుందంటారు?
చాలా వరకు అండి. ఇప్పుడు మనం ముందు ఆరు పర్సెంట్ కడుతున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డ్రిప్కి అయితే లక్ష ఇరవై వేలు యూనిట్ కాస్ట్ అయితే, లక్ష ఇరవై ఆరు వేలు యూనిట్ కాస్ట్ అయితే సుమారుగా కూరగాయలు, పూలకు, ఈ పసుపు దీనికి అందరికి కూడా ఆ హెక్టార్కి ఐదున్నర వేలు ఆదా అవుతుంది. అదేవిధంగా ఈ మామిడి, ఈ ఈ పండ్ల పండ్ల తోటలకైతే మూడున్నర వేల రూపాయలు హెక్టార్కి ఆదా అవుతుంది. స్ప్రింక్లర్స్ కూడా మనకి సుమారుగా పదిహేను వందల రూపాయలు ఆదా అవుతుంది ఒక యూనిట్కి ఈ స్ప్రింక్లర్స్ మీద కూడా. కాబట్టి ఈ అదేవిధంగా మనకి ఎస్సీ ఎస్టీ రైతులకైతే డ్రిప్ వంద శాతం ఐదు ఎకరాల లోపల ఉండే రైతులందరూ కూడా వంద శాతం రాయితీ ఉంది. దాంట్లో ఇప్పుడు ముందు ఆరు పర్సెంట్ జిఎస్టీ వరకు కడుతూ జిఎస్టీ కడుతుంటారు. అది ఇప్పుడు రెండున్నర పర్సెంటే కాబట్టి హెక్టార్కి సుమారుగా వాళ్ళు మూడు వేలు కట్టినారంటే మనకి రెండున్నర ఎకరా వరకు మనకి డ్రిప్ మెటీరియల్ ఎస్సీ ఎస్టీ రైతులకు అందజేస్తున్నాం.
మరి మీ సూక్ష్మ నీటి పరికరాలు అనేటువంటివి రైతులకు ఎంతవరకు మనకు నీటి నీరు తక్కువ పంటలు ఎక్కువ తీసుకోవచ్చు అని కూడా మన ప్రచారం చేస్తుంటారు. మరి ఇది ఎలా అంటారు మేడం?
అంటే మనకి ఇప్పుడు మేజర్గా ఏమంటే ఈ ఈ డ్రిప్ చేసుకునేదంటే ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు నీటి సదుపాయం తక్కువగా ఉండే రైతులు ఒక ఎకరాకి అంటే మామూలుగా ఫ్లడ్ ఇరిగేషన్లో చేసుకునే వాళ్ళు అదే డ్రిప్ ద్వారా అయితే సుమారుగా వాళ్ళు మూడు ఎకరాలు కూడా సాగు చేసుకోవచ్చు. అంటే ఆ తక్కువ నీటిని వాళ్ళు విస్తీర్ణం కూడా పెంచుకొని సాగు చేసుకోవడానికి ఉంటుంది.
పెంచుకునేదానికి అవకాశం ఉంది.
అదేవిధంగా మనకి ఈ ఎరువులు కూడా వృధా కాదు. రైతులు ఒక ఒక ఎకరాకి పట్టాలంటే లేబర్ని పెట్టుకోవాలి, అదంతా కూడా మనకి ఆదా అవుతుంది. ఆ మొక్క మొక్క దగ్గరనే నీళ్లు పడతాయి కాబట్టి కలుపు సమస్య అనేది ఉండదు. ఆ మొక్కకు అవసరమైన నీరు, అదేవిధంగా ఎరువులు కూడా మనం పటిగేషన్ అంటారు, ఎరువులు కూడా ఈ డ్రిప్ ద్వారా అందించడం వల్ల ఉత్పాదకత కూడా పెరుగుతుంది.
అందించవచ్చు.
అంటే ఇప్పుడు మా మామూలు ఈల్డింగ్ కూడా ఒక thirty five to forty percent yield పెరుగుతుంది. ఆ కలుపు సమస్య ఉండదు. అదేవిధంగా కూలీల సమస్య కూడా తగ్గుతుంది మనకి. అంటే నీళ్లు మొక్క దగ్గర పడుతుంది కాబట్టి ముందైతే మనం పారబెట్టుకున్నామంటే కలుపు అనేది ఎక్కువగా వస్తుంది. మళ్ళీ దాన్ని అడిషనల్గా మనం కూలీలు పెట్టి క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీని డ్రిప్ ద్వారా కూలీల ఖర్చు తగ్గుతుంది.
కూలీల ఖర్చు ఖర్చు కూడా తగ్గుతుంది. ఉమ్.
ఎక్కడైతే మొక్క దగ్గర ఎంత నీరు అవసరమో అంతే తీసుకుంటుంది కాబట్టి నీళ్లు వేస్ట్ కాదు.
ఉమ్.
అదేవిధంగా మనకి ఎరువులు కూడా కరెక్ట్గా మొక్కకి ఎంత అవసరమో దాన్ని బట్టి మనం ఎరువులు కూడా ఆదా చేస్తాం. మేజర్గా మనకి ఫార్మర్స్ కూడా కల్టివేషన్ అనేది ఈజీ అవుతుంది.
ఉమ్. మేడం, ఇప్పుడు మనకు డ్రిప్ పరికరాలు డ్యామేజ్ అవుతుంటాయి. ఆ డ్యామేజ్ అయినటువంటి వాళ్ళు రైతులకు మళ్ళీ కావాలంటే ఎట్లా మేడం?
ఇదేమంటే మనకి ఒకసారి రైతు అప్లై చేసుకున్నాడంటే మరి వాళ్ళు ఏడు సంవత్సరాల తర్వాత అదే రైతుకి మళ్ళీ మనం ఇస్తున్నాం.
ఉమ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల పదిహేడు సంవత్సరంలో అప్లై చేసిన రైతులు మళ్ళీ ఈ సంవత్సరం వాళ్ళు నమోదు చేసుకోవచ్చు. ఈ నమోదు కూడా మనకి అందరికి కూడా డ్రిప్ కావాల్సిన రైతులంతా కూడా మనకి రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి కదా, ప్రతి పంచాయతీలోనూ రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
రైతు సేవా కేంద్రాల్లో మన ఆర్ఎస్కే స్టాఫ్ ఉన్నారు, అంటే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ కానీ హార్టికల్చర్ సెరికల్చర్ అసిస్టెంట్ ఉన్నారు.
ఉమ్.
వాళ్ళ ద్వారా సంబంధిత రైతు ఎవరికి కావాలో డ్రిప్ అంటే వాళ్ళని కన్సల్ట్ చేసినారంటే వాళ్ళకి సంబంధించిన భూమి అంటే పటాదారు పాస్బుక్, ఆధారు, వాళ్ళ బోరు సదుపాయం, కరెంటుది, ఆ డీటెయిల్స్ తీసుకొని బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ తీసుకెళ్తే వాళ్ళు అక్కడ రైతు సేవా కేంద్రంలోనే రిజిస్ట్రేషన్ చేస్తారు.
ఉమ్. అవును. ఉమ్.
అదేవిధంగా ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్నాక వాళ్ళు వెరిఫై చేస్తారు ఫీల్డ్, అంటే మనకి ఇచ్చిన డీటెయిల్స్ అంతా పొలం కరెక్ట్గా ఉందా లేదా అని.
ఉమ్.
అది మన భువన్ యాప్తో కరెక్ట్గా సర్వే చేసి ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్ అయినాక ఆ సంబంధిత రైతుకి రిజిస్ట్రేషన్ ఇన్స్పెక్షన్ అయినాక ఎంత అమౌంట్ కట్టాలా అంటే వాళ్ళకి ఎస్టిమేషన్ వేసి ఆ సంబంధిత రైతుకి మొబైల్కి మెసేజ్ వస్తుంది.
ఉమ్.
కాబట్టి ఆ మొబైల్ ద్వారానే ఈజీ పే ద్వారా ఎంత అమౌంట్ మనము నాన్ సబ్సిడీ కట్టాలో దాని ద్వారా ఇది చేసుకుంటే రైతు సరిపోతుంది తప్పిస్తే వేరే రైతు అంటే డీలర్లకు కానీ సంబంధిత కంపెనీ సిబ్బందికి దయచేసి ఎవరు కూడా క్యాష్ రూపంగా ఏమి ఇవ్వద్దండి. మీ మొబైల్లోనే మనము మన పిఓ అకౌంట్కి అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
మేడం, ఇప్పుడు మనకు స్ప్రింక్లర్లలో ఆ, ఏ సైజు మీరు ఇ- ఇస్తున్నారు?
అంటే స్ప్రింక్లర్స్లో పోర్టబుల్ స్ప్రింక్లర్స్ ఉన్నాయి, మళ్ళీ మినీ స్ప్రింక్లర్స్ అంటే రెయిన్ కోట్ అని ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఎక్కువగా మనకి వేరుశనగకంతా కూడా వేరుశనగ మొక్కజొన్నకి పోర్టబుల్ స్ప్రింక్లర్స్ వాడుతున్నారు. ఈ సంవత్సరం అంటే మనకి ఈ సంవత్సరం రైతులందరూ కూడా రెయిన్ పోర్ట్ అని మినీ స్ప్రింక్లర్స్ ఉన్నాయి.
ఉమ్.
అంటే దీంట్లో వేరుశనగనే కాకుండా కూరగాయలు కూడా అంటే క్యారెట్, క్యాబేజ్, ధనియాలు ఇవన్నీ కూడా సాగు చేసుకోవచ్చు.
ఉమ్. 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 ఉమ్.
ఆనియన్ ఇవన్నీ కూడా ఈ రెయిన్ పోర్ట్ అని వస్తున్నాయి మినీ స్ప్రింక్లర్స్, అవి కూడా సాగు చేసుకోవచ్చు.
ఉమ్. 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 మేడం, ఇప్పుడు ఈ డ్రిప్ అనేటువంటిది అండర్ గ్రౌండ్ అనే ఓపెన్ అనేది ఉంటుంది. ఈ డ్రిప్ అండర్ గ్రౌండ్ అనేది దేనికి ఉపయోగపడుతుంది?
అంటే మనం మన జిల్లా వరకే ఇది ఇచ్చారు, చిత్తూరు మనకి. ఇది లూప్ సిస్టమ్ అంటారు మామిడికి.
ఉమ్. ఉమ్.
అంటే మొక్క మొక్క ద్వారాను ఒక మనకి పైప్ వచ్చేసి, అంటే కొందరు ఎక్కువ విస్తీర్ణం ఉండే రైతులు దీనికి వెళ్తున్నారు.
ఉమ్.
మామిడికి రెండు పద్ధతుల్లో ఇస్తున్నాం, మామూలు ఆన్లైన్ సిస్టము, అదే విధంగాను ఈ లూప్ సిస్టమ్ కూడా ఇస్తున్నాం.
ఉమ్. మరి ఇది
అంటే లూప్కి ఏమంటే కొద్దిగా రైతుకి ఖర్చు ఎక్కువ అవుతుంది, సబ్సిడీ కాకుండా ఫస్ట్లో ట్రెంచ్ వేసుకొని అదంతా కొంచెం.
ఉమ్. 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 ఖర్చు ఎక్కువ వస్తుంది. మరి మీరు చివరిగా మీరు రైతులకు ఈ సూక్ష్మనీటి పరికరాల ఉపయోగం పైన మీరు ఒక చిన్న సందేశం మేడం, ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎంతవరకు వీళ్ళకు రైతులకు లాభసాటిగా ఉంటుంది మేడం?
మేమైతే ఈ సంవత్సరం అయితే మనకి అన్నమయ్య జిల్లా కరువు కాటకాల నుంచి ఇది చేసి ప్రతి